పాలమూరు యూనివర్సిటీలో రేపటి నుంచి మూడు రోజుల పాటు న్యాక్ బృందం పర్యటించబోతోందని ఉపకులపతి జిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా యూనివర్సిటీలోని ఆయన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, వెనుకబడిన పాలమూరు జిల్లా కేంద్రంలో యూనివర్సిటీని నెలకొల్పడం గ్రామీణ పేద విద్యార్థులకు ఒక వరమని అన్నారు. పరిధిలో ఉన్న పీజీ కాలేజ్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది విద్యా సంవత్సరం నుంచి పాలమూరు యూనివర్సిటీగా ఏర్పడిందని, దాదాపు నూట డెబ్బై ఒకటి ఎకరాల సువిశాలమైన ఆధునిక వసతులతో దినదిన అభివృద్ధి చెందుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రారంభంలో ఐదు కోర్సులతో మొదలై నేడు పద్దెనిమిది కోర్సులతో కలకల్లాడుతోందన్నారు. పాలమూరు యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు ఇప్పుడు దేశ విదేశాల్లో పీహెచ్డీలు చేస్తున్నారని తెలిపారు. న్యాక్ సందర్శన కోసం అన్ని పనులు పూర్తయ్యాయని, విభాగాలలో, లైబ్రరీలో, ల్యాబ్లలో అన్ని వసతులు కల్పించామని, న్యాక్లో మంచి గ్రేడ్ వస్తే తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో పాలమూరు యూనివర్సిటీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో I Q A C director doctor Madhusudan Reddy, సంయుక్త సంచాలకులు డాక్టర్ రంగం భాస్కర్, పీఆర్ఓ డాక్టర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Afternoon, everyone. The N A C అంటే National Assessment and Accreditation Council uh, visit is scheduled from on twenty-third, twenty-fourth and twenty-fifth of uh, this month. Uh, దీనికి సంబంధించి మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇట్లా కాలేజ్ లెవెల్లోను, డిపార్ట్మెంట్ లెవెల్లోను, యూనివర్సిటీ లెవెల్లోను, అకాడమిక్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు, డిపార్ట్మెంటల్లో దానికి సంబంధించిన ఫైల్స్ కానీ పూర్తి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ ఈ అసెస్మెంట్ కమిటీ అనేది రేపటి నుంచి, రేపు మార్నింగ్ నుంచి ప్రారంభమవుతుంది. సో మూడు రోజులు కొనసాగుతుంది. సో ఈ యూనివర్సిటీలో టీచింగు, నాన్ టీచింగు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఏర్పాట్లను పూర్తి చేయడమే కాకుండా యూనివర్సిటీకి అసెస్మెంట్లో ఒక మంచి గ్రేడ్ అయ్యే రావడానికి మేమందరము కలిసికట్టుగా పనిచేస్తున్నాము. మంచి గ్రేడ్ వస్తుందని ఒక నమ్మకం మాకు అనేది ఉంది. మొత్తం అన్ని colleges, departments, facilities, central facilities, individual department facilities, library, sports, labs, అన్ని అన్ని all facilities including the P G centers మొత్తం చూస్తున్నట్టు. పాలమూరు యూనివర్సిటీ క్యాంపస్ కాలేజెస్, మన పీజీ పీజీ సెంటర్స్, మన పాలమూరు university P G centers, infrastructure, academic blocks, hostels, buildings, other amenities, facilities ఏం ప్రొవైడ్ చేసినాము, స్పోర్ట్స్ ఫెసిలిటీస్, గెస్ట్ హౌస్ ఇవన్నీ చూస్తాం.
రేపు పర్యటించనున్నది. రేపటితో మొదలుకొని మూడు రోజులు పాలమూరు యూనివర్సిటీలో పర్యటించనున్నది.
ఈ న్యాక్ బృందంలో ఆరుగురు సభ్యులు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి, న్యాక్ నుంచి రావడం జరుగుతుంది. వారు వచ్చి ఇక్కడ ఉండేటటువంటి కరికులంలో ఎలాంటి మార్పులు తీసుకొని రావడం జరిగింది, కరికులం ఏ విధంగా ఉంది, విద్యార్థులకు ఏ విధంగా ఈ కరికులం ఉపయోగపడుతుంది, మరియు రెండవ క్రైటీరియాగా teaching learning and evaluation system ఏ విధంగా ఉంది దాన్ని కూడా పరిశీలన చేసి విద్యార్థులకు అందుబాటులో ఉండేటటువంటి టీచింగ్ పరిణామాలలో అంటే ఐసీటీని ఉపయోగించి టీచింగ్ చేయడం జరుగుతుందా లేదని పరిశీలన చేయడం జరుగుతుంది. మూడవ క్రైటీరియా కింద research and innovation and extension అంటే ఒక యూనివర్సిటీ స్థాయి లోపల ఏ విధమైన పరిశోధనలు జరుగుతున్నాయి, ఆ పరిశోధన వల్ల ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ పరిశోధనలు సోషల్ లైఫ్లో ఇక్కడ అంటే ఉండేటటువంటి గ్రామాలకు కానీ ఉండేటటువంటి జిల్లాలకు కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడింది అనేటటువంటి అన్ని కూడా చూడడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ అంటే ఇక్కడ ఉండేటువంటి స్పోర్ట్స్ కానీ, ఇక్కడ ఉండేటటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కానీ చూడడమే కాకుండా ఇక్కడ ఉండేటటువంటి ఇండస్ట్రీతో కూడా ఏ విధమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకొని విద్యార్థులకు అందులో ఏ విధంగా మనం పాఠాలు బోధించడం జరుగుతుందని, అవి కాకుండా అతి ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక విశ్వవిద్యాలయం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఆడిటోరియం ఉండాలి, తర్వాత హెల్త్ సెంటర్ ఉండాలి, క్యాంటీన్ ఉండాలి, అదేవిధంగా గ్రౌండ్స్ ఉండాలి. ఆ రకంగానే అన్నీ ఇక్కడ మన సింథటిక్ కానీ బాస్కెట్బాల్ కానీ అన్ని రకమైనటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అవి కాకుండా ఆడియో విజువల్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని లెర్నింగ్ ప్రాసెస్లో ఈఎల్టీసీ అంటే ఇంగ్లీష్ కోచింగ్ సెంటర్ని ఇవన్నీ ఏర్పాటు చేసుకొని పాలమూరు యూనివర్సిటీ ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా స్టూడెంట్స్ సపోర్ట్ ప్రోగ్రామ్స్, ఈ స్టూడెంట్స్ సపోర్ట్ ప్రోగ్రామ్స్ అంటే కొన్ని వాళ్ళకి ఎంటర్ప్రెన్యూర్ సెల్స్ స్కిల్స్ కానీ, తర్వాత స్టార్టప్స్ స్కిల్స్ కానీ, ఇన్నోవేటివ్ కానీ, ఇంక్యుబేటర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మేము ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఇదన్నిటి కాకుండా కూడా దానిని మళ్ళీ పునఃపరిశీలన అంటే ఫీడ్బ్యాక్ విద్యార్థుల నుంచి కానీ, అల్యూమిని అసోసియేషన్ నుంచి కానీ, పేరెంట్స్ నుంచి కానీ, అవన్నీ కాకుండా మళ్ళీ ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా పునఃపరిశీలన చేసుకొని ఒక ఏడు రకమైనటువంటి క్రైటీరియాలతో మూడు రోజులలో ఈ బృందము అన్ని పాలమూరు యూనివర్సిటీ లోపల మాత్రమే, అఫిలియేటెడ్ కాలేజ్ వెళ్ళడం లేదు, యూనివర్సిటీ మాత్రం లోపలనే అన్ని విభాగాలని వాళ్ళని పరిశీలన చేసి అతి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పరీక్షల విభాగము, ఆన్లైన్లో పరీక్షలు ఏ విధంగా కండక్ట్ చేయడం జరుగుతుంది, ఏ విధంగా ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుంది, అందులో ఉండేటటువంటి లోగోస్ ఎంత భద్రపరచడం జరుగుతుంది, దాన్ని చూడడం జరుగుతుంది అనే అన్ని రకాలైన ఫెసిలిటీస్ని ఇవన్నీ కాకుండా క్షుణ్ణంగా అతి క్షుణ్ణంగా రికార్డ్స్ని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. అవి విద్యార్థుల అటెండెన్స్ కావచ్చు, క్యాష్ బుక్ కావచ్చు, చెక్ బుక్ కావచ్చు, తర్వాత స్టాక్ బుక్ కావచ్చు, తర్వాత టీచింగ్ అకాడమిక్ డైరీస్ కావచ్చు, అన్నిటినీ ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలన చేసి దానిని ఆధారంగా చేసుకొని మనకు మార్కులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మార్కులన్నింటినీ ఆధారంగా చేసుకొని వాళ్ళు గ్రేడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు పాలమూరు యూనివర్సిటీకి బి గ్రేడ్ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు త్రీ నుంచి ఐదు వరకు కూడా ఇవాల్యుయేషన్ ఉంటుంది. అంటే పాయింట్స్ ఇవి. ఈ త్రీ నుంచి ఐదు పాయింట్ నుండి త్రీ పాయింట్ టూ సిక్స్ కన్నా ఒకవేళ వస్తే ఖచ్చితంగా పాలమూరు యూనివర్సిటీ కూడా ఏ గ్రేడ్ రావడం జరుగుతుంది. ఒకవేళ త్రీ పాయింట్ ఫైవ్ ప్లస్ వస్తే మాత్రం పాలమూరు యూనివర్సిటీకి ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ పరిశీలన కొరకు అన్నీ సర్వసిద్ధం చేయడం జరిగింది. రేపు ఉదయాన్నే ఓ నా న్యాక్ బృందం అనేటటువంటిది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇప్పటికే ఆరుగురు సభ్యుల్లో ఇప్పటికే మూ ముగ్గురు సభ్యులు ఆల్రెడీ వాళ్ళు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ఆ ముగ్గురు మిగిలిన ముగ్గురు కూడా సాయంత్రం వరకు హైదరాబాద్ చేరుకొని రేపు ఉదయాన్నే ఈ ప్రారంభం న్యాక్ బృందాన్ని మేము పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. ఇక చివరిగా ఇవే కాకుండా మేము ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్ వసతిని కూడా, అది అమ్మాయిల హాస్టల్ కానీ అబ్బాయిల హాస్టల్ కానీ అన్ని రకాలైన పరిశుభ్రత, తర్వాత వాళ్ళకు ఉండేటటువంటి అన్ని ఫెసిలిటీస్, అతి ముఖ్యంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత నాప్కిన్ డిస్పోజర్స్ కానీ, క్లీన్ అండ్ గ్రీన్ కానీ, తర్వాత ఫుడ్ వేస్టేజ్ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ అలాంటి అన్ని ఫెసిలిటీస్ ఒక విశ్వవిద్యాలయానికి ఏ విధమైనటువంటి ప్రామాణికాలు ఉండాలో అలాంటి అన్ని ప్రామాణికాలను కూడా మేము సర్వసిద్ధం చేయడం జరిగింది. ఆ న్యాక్ బృందం వచ్చి పరిశీలన చేసుకొని చేసుకొని వచ్చి మంచి ర్యాంక్ వస్తుందని అందరూ ఆశించడం జరిగింది. ఇక్కడ ఉండేటటువంటి విద్యార్థులు కూడా చాలా సహకరించడం జరిగింది. ఉద్యోగులు నిరంతరంగా పనిచేయడం జరుగుతుంది. అకాడమిక్ అడ్మినిస్ట్రేటర్స్ కూడా అందరూ కూడా ప్రతి విభాగం నుంచి కూడా చాలా శ్రద్ధగా జాగ్రత్తగా పనిచేయడం జరుగుతుంది. ఇది అతి ముఖ్యంగా ఇవన్నిటి కూడా మన గౌరవనీయులైనటువంటి honourable vice chancellor G N Srinivas గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ప్రతిదీ కూడా ముందుకు తీసుకొని పోవడం జరిగింది. చివరిగా ఈ పాలమూరు ఉండేటటువంటి ఒక ప్రత్యేకత, ఇక్కడ ఫార్మస్యూటికల్ కోర్సు కూడా ఉంది, బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ, దానిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ ఉంచి అన్ని రకాలుగా అన్ని విభాగాలుగా మేము ముందుకు పోవడం జరగడం జరుగుతుంది.
Audio Jungle.